ఇది వచ్చేసి ఈ టైప్ మోడల్ కట్ చేసుకుంటున్నాము. దీని లెంత్ వచ్చేసి చెప్తున్నాను, షార్ట్ కూడా వస్తుంది దీనికి. దీని లెంత్ వచ్చేసి ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇది స్ట్రైట్ పీస్ ఉండాలి. ఇలా కట్ చేసేసుకోవాలి స్ట్రైట్గా. ఇది కూడా సమానంగా ఉండాలి. నెక్ విడ్త్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి షార్ట్. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుని ఎక్కడ దాకా అయితే మనం కుట్టుకుంటామో అక్కడికి ఇలా మార్కింగ్ చేసుకొని ఇట్లా రౌండ్ మార్కింగ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఇలా ఎలాస్టిక్ ఇస్తాము. దీనికి ఇలా అటాచ్ చేసుకోవాలి. దీని సెంటర్కి ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా ఎలాస్టిక్ అటాచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి షార్ట్ని కుట్టుకుంటున్నాము. ఇలా పై వైపుకి వేసుకోవాలి. దీన్ని కింద వైపుకి రివర్స్లో వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ జాయిన్ చేసేసుకోవాలి. ఇది ఇలా అటాచ్ చేసేసుకున్నాం కదా, ఈ కింద పార్ట్ వచ్చేసి ఇలా కుట్టేసుకోవాలి. ఫస్ట్ ఇలా మడత పెట్టేసుకొని ఒక లేయర్ కుట్టేసుకోవాలి. ఈ ఎలాస్టిక్ వచ్చేసి ఇలా సెంటర్కి పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. రఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఈ సెంటర్కి పెట్టేసుకొని ఇలా మడత పెట్టేసుకోవాలి. ఇలా మడత పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇలా స్టిఫ్గా లాగుతూ కుట్టుకోవాలి. ఇలా షార్ట్ కుట్టేసుకున్నాం కదా, ఇలా రివర్స్ చేసేసుకుని టూ సైడ్స్ జాయిన్ చేసేసుకోవాలి. ఇది జాయిన్ చేసేసుకోవాలి. సెంటర్కి ఇలా జాయిన్ చేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి షార్ట్ రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి టాప్ కదా, ఈ టాప్ని ఇలా నెక్స్ట్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇటు సైడు ఇటు సైడు కుట్టేసేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకొని కుట్టుకోవాలి.
ఇలా డబుల్ ఫోల్డింగ్ మనం పెట్టేసుకొని టూ సైడ్స్ కుట్టేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా మడత పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా తీసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలాంటి ఎలాస్టిక్ తీసుకొని ఇలాంటి ఎలాస్టిక్ ఒకటి తీసుకొని కుట్టుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేసేసుకోవాలి. ఇటు కూడా రఫ్ చేసేసుకొని ఇలా స్టిఫ్గా లాగుతూ కుట్టుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలానే కుట్టుకోవాలి. ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని ఇలా స్టిఫ్గా లాగుతూ కుట్టుకోవాలి. ఇలా స్టిఫ్గా లాగుతూ కుట్టుకోవాలి. ఈ సైడ్ జాయింట్లు వచ్చేసి ఇలా ఫ్రంట్ సైడ్కి వేసుకోవాలి. టూ సైడ్స్ ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకుంటూ ఇక్కడ వాటికి కుట్టుకోవాలి. ఇలా సమానంగా పెట్టేసుకొని ఎడ్జెస్ ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసుకొని ఎడ్జ్లో కూడా రఫ్ చేసేసుకొని ఇలా బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని ఇలా తీసేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఎడ్జ్లు సమానంగా పెట్టేసుకోవాలి. క్లాత్ని సమానంగా పెట్టేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేసుకుని ఇలా కుట్టేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి రఫ్ చేసుకొని రివర్స్ రివర్స్లో చేసుకొని ఇలా కుట్టేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఈ లేస్ని ఇలా అటాచ్ చేసుకోవాలి.
ఇలా నెక్ కూడా ఇలా లేస్ అటాచ్ చేసేసుకుంటున్నాను.